Hi friends, welcome to SAI ASEEL and Quality Farms. In this video we don't harm any animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరితే జంతువు ఎలా హాని చేయట్లేదండి. ఈ వీడియో కనిపిస్తుంది వచ్చి విడికాల పెట్టమార్ పుంజు. ఏజ్ వచ్చి 1 ఇయర్ ఉంటుందండి. మంచి ఓల్డ్ లైన్ అండి. వెయిట్ వచ్చి 3.5 కేజీ అలా ఉంటుంది. ప్రజెంట్ లైట్గా ఇది సజ్జ మీద ఉంది. మంచి క్వాలిటీ అండి. కన్ను చూడొచ్చు, అన్ని చూడొచ్చు. సైజ్ వచ్చి 15 ముక్కాలు. విడికాల పెట్టమారు ఇది, యాకుత్ పెట్టమారు అండి. ఏజ్ వచ్చి 1 ఇయర్ అలా ఉంటుంది. ఇంట్రెస్ట్ రావడం కాల్ చేయండి. వీడియో అయితే లేదు, మళ్ళీ చెప్తాను, వీడియో అయితే లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండా చాలా మంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని మించి నేను ఇంకేం అడగను మిమ్మల్ని. ఇది నా రిక్వెస్ట్గా అడుగుతున్నాను, దయచేసి మీ సపోర్ట్ మాకు కావాలి. ఇది విడికాల సంబంధించిన పెట్టమారు పుంజు, యాకుత్ పెట్టమారు. ఇది వచ్చి 1 ఇయర్ ఉంటుంది. చాలా పాత లైన్లో అండి. ఫేస్ క్వాలిటీ అంటే క్వాలిటీ పరంగా చాలా బాగుంటుంది. లైట్గా సజ్జలో ఉంది ఇది. ఓకే, ఇది కంప్లీట్గా బాగుంటుంది. Please like, share and subscribe for more videos. Me support మాకు కావాలి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్ట్ అనేది మీరే పెట్టుకోవాలి. దీనికి ఎలాంటి వీడియో లేదండి, ఓకేనా? మా చెప్తాను, వీడియో అయితే లేదు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. టైం పాస్ చేసే వాళ్ళు వద్దు. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ మీరే పెట్టుకోవాలి. పంపిస్తాను, పాసిబుల్ నా ఏరియాకి పంపిస్తాను, ఓకేనా? ఈ వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదు. We don't harm any animals and birds in this video. ఇది పెట్టమారు పుంజు, విడికాల పెట్టమారు పుంజు. సైజ్ వచ్చి 15 ముక్కలు. ఏజ్ వచ్చి 1 ఇయర్ 13 మంత్స్ అలా ఉంటుంది. వెయిట్ 3 నుంచి 3.5 కేజీ దాకా ఉంటుంది. మంచి ఓల్డ్ లైన్ అండి. Okay friends, please like, share and subscribe for more videos. Okay friends, thank you.